ఇక ఇంకొక విషయం, ఆయన 42, నాకు ఎరికే 42 తమాషా. రేపు ఢిల్లీ పోయి ధర్నా చేసి వచ్చి మేము ఎంత కష్టపడ్డామంటే, ఎంత చెమట తీసినామంటే, ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇస్తలేడంటే, రాష్ట్రపతి కలవలేదంటే, మన దగ్గరికి వచ్చి మళ్ళా నంగనాచి మాటలు చెప్పి మీరంతా మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఓటు వేయండి అని చెప్పి మళ్ళా వచ్చి డ్రామా చేస్తారన్నట్టు. ఇలా ఈ డ్రామాల కార్యక్రమం ఉంది ముందుగా, ఇంకా 4-5 రోజుల తర్వాత ఉంటారు, మీరు చూడండి. అయ్యా, నువ్వు మాకిచ్చుడేంది? నువ్వు మాకిచ్చుడేంది? అందుకోసమే నారగోని గారు ఉంగటి చెప్తా ఉన్నా, 4% तेरा है, बाकी सब हमारा है. 4%, 4% నీది, మిగిలిందంతా నాది. 42 నువ్వు ఇచ్చుడు కాదు. 4% तेरा है, बाकी सब हमारा है. నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలందరికీ కలిసి 96%. 42 ఎవడన్నాడు? నీది నాలుగే, నీ నాలుగు తీసుకొని పక్క జరుగు, నీ నాలుగు తీసుకొని పక్క జరుగు. నువ్వు మంచిదేందా నాకు? 4% కాకపోతే ఎక్కువ ఉంటారా అగ్రవాళ్ళ పేరు? అందుకే 100% 4% మీది నువ్వు తీసుకొని పక్క జరుగు. అయినా మేము ఎట్లా పంచుకోవాలో నాకు తెలిసి. మాకు ఊర్లో పెట్టి పండుగలు అయితే ఏట కుప్పలు వేసుకున్నాం, మాకు తెలియదా ఎట్లా పంచుకోవాలి రిజర్వేషన్? మాకు తెలియదా? కన్నం చేసుకుంటే ఇనాము పెట్టిన వాళ్ళందరికీ కుప్పలుగా ఎంత పంచుకోవాలో ఏం చేయాలో మాకు తెలియదా? మీరేదో మొగులు మీదకి ఇంటికి వచ్చినట్టుగా మీకోసం మీరు కష్టపడతారా? ఎన్నో పత్రికల కేసీఆర్ ఫోటో, రామచంద్రరావు ఫోటో, కవిత ఫోటో, రేవంత్ రెడ్డి ఫోటో వేసి బీసీ చాంపియన్ ఎవరని రాసినారు. ఈ చంద్రశేఖర్ గౌడు, కవిత రజక, రామచంద్ర ముదిరాజు, రేవంత్ చారి, ఇలా ఎవరు చాంపియన్ అని రాసింది. ఇక వాళ్ళ కథ చూడెట్టున్నారు. ఎవరు వీళ్ళంతా? వీళ్ళకి మనకేం సంబంధము? వీళ్ళ చాంపియన్ ఏంది? వీళ్ళు దొంగలు కదా, బీసీల దొంగలు వీళ్ళు. బీసీల ఇళ్ళ పోయి కోసుకపోయిన దొంగలు వీళ్ళు. వీళ్ళు చాంపియన్ ఏందా? తెలంగాణ చాంపియన్ ఎవరా? మా నారగోని కదా చాంపియన్. తెలంగాణ చాంపియన్ ఎవరా? మా బత్తుల సిద్ధన్న కదా చాంపియన్. వీళ్ళు కదా చాంపియన్లు. మా నిమ్మల రామన్న కుటుంబం కదా ఛాంపియన్, మీరెక్కడ ఛాంపియన్? ఇవాళ ఈ రకంగా వాళ్ళే ఛాంపియన్లట. రేపు మనం పోకపోయినా కానీ వాళ్ళే బతుకమ్మలు వేసుకపోయి వాళ్ళే ఆడి వాళ్ళే సేవ చేసేస్తారట. రేపు పొద్దుగాల మన ఇళ్ళలో ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళే నీళ్ళు వస్తుండొచ్చు పోయి. మొత్తం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఊర్లో చూసినా ఒకటే లొల్లి, బీసీల లొల్లి. ఏదిరా మా లొల్లి, ఎటు పోయారా మా వాటా, ఎప్పుడు వస్తుందిరా మా వాటా, ఎందుకు వేయాలా లేదా ఊర్లలో చర్చ జరుగుతుందా? జరుగుతుంది అనుకున్న వాళ్ళే చేయలేమంటే మీ ఊర్లో జరుగుతుందా చర్చ? జరుగుతుందా? పక్కా? రైట్. ఒక్క మాట, ఈ చర్చ ఎన్నడలేని ఇవాళ ఎందుకు జరుగుతుంది? మనోళ్ళు 20-30 ఏళ్ళ నుంచి చేస్తా ఉన్నారు కదా, ఇందిరా పార్క్ కాడ, సుందరయ్య విజ్ఞాన కేంద్రం కాడ పోరాటం, స్కాలర్షిప్ల పోరాటాలు జరిగినాయి కదా 30 ఏళ్ళు. ఎందుకు చర్చ జరుగుతుందంటే, ఎస్, ఒక్క తీన్మార్ మల్లన్నతోనే ఉంది ఇప్పుడు వాళ్ళ పరిశాన్. ఒక్క తీన్మార్ మల్లన్నే. ఎందుకు తీన్మార్ మల్లన్నతోనే ఉంది పరిశాన్ అంటే, వాళ్ళు పార్టీలు అంటలేరా, వాళ్ళంతా రాలేదు తినుంటామంటారు. మీరు పార్టీ అంటున్నా, ఈ పార్టీతో మా కొంపలు మునిగేటట్టున్నాయా అని వాళ్ళ బాధ. ఇక ఎప్పుడైతే మనం రాజకీయ పార్టీ గురించి సమాలోచన చేస్తా ఉన్నామో, నేను పెద్దలు గౌరవనీయులు నారాయణ గారి ఇంటికి పోయి కొంత సమాలోచన చేస్తే ఎట్లా చేద్దాం, ఏం అంశాలని చెప్పి ఇట్లా వివిధ వర్గాలతో చర్చ చేసుకుంటూ వస్తా ఉన్నాం. వస్తున్నటువంటి క్రమంలో బీసీ లాయర్లు